మైక్ ఇవ్వండి, మైకు.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణనాయక్ నేతృత్వంలో బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్ యొక్క వర్కర్ల మౌలిక సదుపాయాలు, హాస్టల్ యొక్క మౌలిక సదుపాయాలు, హాస్టల్ వర్కర్ల జీతాలు దాదాపుగా ఏడు ఎనిమిది నెలల నుంచి పది నెలల నుంచి జీతాలు లేక మరి ఎట్టి చాకరీ చేస్తుంటే జీతాలు రిలీజ్ చేయదా ఈ రాష్ట్ర ప్రభుత్వం?
మాట్లాడు పది
మీరు ఒక్క నెల జీతం తీసుకోకుండా ఇంటికి పోతారా? మీ భార్య పిల్లలు మిమ్మల్ని ఇంటికి రానిస్తారా? చీపురు కట్టలు పట్టుకొని తరిమి కొడతారు.
చెప్తారు, కొడతారు.
మరి అలాంటిది బీసీఎస్ఎస్టీ హాస్టల్లో చేస్తున్నటువంటి హాస్టల్ వర్కర్లు అంత చిన్న చూపు చూస్తే మీ అధికారులారా మీ భర్తం పట్టడానికి హాస్టల్ పిల్లలు సామాన్య మానవులు కాదు. ఇవాళ హాస్టల్ వర్కర్లు వాళ్ళకు పిల్లలకు ఇవాళ ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి ఇవాళ పిల్లలకు మేము వంట చేయకపోతే, పిల్లలు కడుపు నిండా తినకపోతే మరి ఎగ్జామ్స్ సరిగ్గా రారని చెప్పి వాళ్ళ జీతాలు రాకపోయినా పిల్లలను కంటికి రెప్పలాగా కడుపులో పెట్టుకొని చూస్తున్నటువంటి వర్కర్ల జీతాలు మీరు పెంచకుండా, వాళ్ళకు సరైన టైంలో ఇవ్వకుండా మరి హాస్టల్ వర్కర్ల జీవితాలతో చెలగాట మారుతారా మీరు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. ఒక్క హాస్టల్లో రెండు వందల నుంచి మూడు వందల యాభై మంది పిల్లలు ఉంటే మరి ముగ్గురు వర్కర్లు ఏ విధంగా సరిపోతారు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. భార్య బిడ్డలు, భార్య భర్త ఉన్నటువంటి మంత్రులకు మాత్రం, ఎమ్మెల్యేలకు మాత్రం పది మంది వర్కర్లు ఉంటారు. మరి ముప్పై మంది మూడు వందల మంది హాస్టల్ విద్యార్థులు ఉన్న దగ్గర ముగ్గురు వర్కర్లు స్కాలింజర్ ఎక్కడ పోతాడు, హాస్టల్ స్లీపర్ ఎక్కడ పోతాడు? మరి బియ్యం జరిగే చేయడానికి ఇద్దరు ముగ్గురు వర్కర్లు ఉండాల్సింది, వాళ్ళు ఎక్కడ పోతారు? అన్నం వండడానికి, అదేవిధంగా కూరగాయలు తరమడానికి ఇన్ని రకాలైనటువంటి వసతులు లేనటువంటి వర్కర్లు ఉంటే వాళ్ళ జీవితాలు ఎట్లా కొనసాగుతాయి, హాస్టల్ ఎట్లా ముందుకు వెళ్తాయి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా.
బియ్యము ఒక్కొక్క బియ్యం చెరగాలి, రాళ్ళు తీయాలి, చెప్తే జాగ్రత్తగా చేయాలి.
హాస్టల్ అధికారుల అధికారులారా, మీరు ముఖ్యమంత్రి గారికి కూడా నేను ఒక్కటే హెచ్చరిస్తున్నా, బీసీ మంత్రి గారు మీరు పొన్నం ప్రభాకర్ గారు మీరు ఏం చేస్తున్నారు?
ముగ్గురు వర్కర్లు ఎట్లా సరిపోతారు? బయట లేబర్కు ఏడు వందలు ఇస్తున్నారు, అడ్డా కూలీలకు, కూలీల వ్యవసాయం చేస్తున్నారు.
మీ మంత్రిత్వ శాఖలో ఇన్ని అవకతవకలు ఉంటే, ఇన్ని మౌలిక సదుపాయాలు లేకపోతే మీరు ఏం చేస్తున్నారు?
మాకు నాలుగు వందల ఎనభై ఎట్లా సరిపోతాయి? నాలుగు వందల ఎనభై కదా.
ఎవరికి వాళ్ళ గోడు ఎవరికి చెప్పుకుంటారు అని చెప్పి నేను మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. అందుకనే మీరు వెంటనే ప్రతి హాస్టల్ కు ఐదు మంది నుంచి ఎనిమిది మంది వర్కర్లను మీరు కేటాయించాల్సిన బాధ్యత మీద ఉంది. ఒక ఆఫీసర్లు అంటారు మీరు బాత్రూమ్లు మీరే కడగాలి, ఊకాలే మీరే, అన్నం కూడా మీరే ఉండాలంటే మరి మీ దగ్గర బాత్రూమ్లు కడిగే వాళ్ళనే అన్నం వండించుకోవాలి. బాత్రూమ్ కడగడానికి సపరేట్ ఉండాలి, కుక్కలకు పిల్లులకు అన్నం పెట్టడానికి సపరేట్ ఉండాలి, మీకు ఇల్లు ఊకడానికి సపరేట్ ఉండాలి. కానీ దేశ భవిష్యత్తును తిరిగి రాసే విద్యార్థులు, భారతదేశ పౌరులు, ఇవాళ ఒక ఎంబీబీఎస్, ఒక డాక్టర్, ఒక ఐఏఎస్, ఒక ఒక సైంటిస్ట్ అయ్యేటువంటి విద్యార్థులకు మాత్రము సరి అయిన వసతులు ఉండవా, వర్కర్లు ఉండరా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. అందుకనే ఇవాళ ఎట్టి చాకరీ చేస్తున్నారు. ఇచ్చే పదము పదిహేను వందల జీతాలు, పదిహేను వేల జీతానికి ఇవాళ పన్నెండు గంటలు డ్యూటీ చేయాల్సిన బాధ్యత మరి వర్కర్ల మీద ఉంది. అయినా కానీ మన పిల్లలకు, మన కోసం, మన జాతి భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు ఓపికతో పనిచేస్తున్నారంటే రాష్ట్ర ప్రభుత్వం మినిమం ఒక ఐదు మంది నుంచి ఎనిమిది మంది వర్కర్లను ఇస్తేనే అక్కడ సజావుగా వర్క్ జరుగుతుంది, అక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉంటుంది.
పాయింట్ వైజ్గా చెప్పు, పాయింట్ వైజ్.
కాబట్టి అలాంటి హాస్టల్ యొక్క మౌలిక సదుపాయాలను, రెంట్ బిల్లులు లేవు. ఇప్పటికి రెండు మూడేళ్ల నుంచి రెంట్లు రాకపోతే ఓనర్లు తాళాలేసి పిల్లలను రోడ్డు మీదకి వేస్తే ఆర్ కృష్ణన్న దగ్గరికి వస్తే గోడు గోడున ఏడుస్తుంటే పిల్లలు ఇవాళ ఆర్ కృష్ణన్న వాళ్లకు ఒప్పజెప్పి మెప్పించి మరి ఒప్పించి లేదు లేదు నేను రిలీజ్ చేస్తా, బడ్జెట్ రిలీజ్ చేస్తా అని చెప్పి కృష్ణన్న హామీ ఇస్తే ఇవాళ హాస్టల్ కొనసాగుతున్నాయి అనేది కూడా అధికారులు ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి నేను గుర్తు చేస్తూ వెంటనే హాస్టల్ యొక్క సొంతం భవనాలతో పాటు హాస్టల్ వర్కర్లను పర్మనెంట్ చేయండి.
మల్లేష్ మాట్లాడా?
పర్మనెంట్ చేసిన తర్వాత మీరు ఏ విధంగానైనా ఆటలు ఆడుకోవచ్చు అని చెప్పి అధికారులకు నేను గుర్తు చేస్తూ వాళ్ళని పర్మనెంట్ చేస్తూ పది నెలల జీతాలు రిలీజ్ చేస్తూ మరి అధికంగా వర్కర్లను నియమించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.
నీలం వెంకటేష్ ఎమ్మెల్యే టికెట్ తీసు.
లేకపోతే ఆర్ కృష్ణ నేతృత్వంలో వర్కర్లతో పాటు పిల్లలతో కూడా చలో ప్రగతి భవన్కి సిద్ధం చేస్తా అని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా.
Very good.